హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ రోజు అయితే మనం day three అనమాట. ఈ రోజు ప్రజెంట్ అయితే మనం ఎక్కడ ఉన్నామంటే srisailam dam దగ్గర అయితే ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా డ్యామ్ అయితే. అయితే ఇది ఒక బ్రిడ్జ్ అనమాట, ఏపీకి అలాగే తెలంగాణకి సంబంధించిన బ్రిడ్జ్. బ్రిడ్జ్ పైన అయితే మనం ఉన్నాం అనమాట. ఈ రోజు అయితే డే త్రీలో మనం ఏ వీడియో కవర్ చేయబోతున్నాం అంటే, ఆ వీడియో వచ్చేసి akkamahadevi గృహం ఉంది కదా, akkamahadevi దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఈరోజు అక్కడికి వెళ్ళే జర్నీ ఉంది కదా, ఈ జర్నీ మొత్తం మనం బోట్లో ఉంటుంది అనమాట. ఫిషింగ్ బోట్ తెలుసు కదా, వీళ్ళు ఫిష్ పడతారు కదా, వీళ్ళ దగ్గర అయితే మనం బోట్ తీసుకున్నాము. ఇక్కడ చేపల వేట చేసే మత్స్యకారుల దగ్గర అయితే మనం ఒక బోట్ తీసుకున్నాము. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటది. డ్యామ్ చూడండి. తర్వాత ఇక్కడ మత్స్యకారులు కానీ వీళ్ళందరూ చేపలు పట్టే మత్స్యకారులు అనమాట వీళ్ళందరూ కూడాను.
ప్రజెంట్ వచ్చేసి బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి లొకేషన్ చూస్తే ఈ విధంగా అయితే ఉందన్నమాట. లైట్గా అయితే ఆ నీరు పారుతుంది. త్వరలోనైతే మనకి జూరాల గేట్లు అయితే విప్పబోతున్నారు. విప్పిన తర్వాత శ్రీశైలానికి కూడా నీరు అయితే రాబోతుంది. srisailam dam గేట్లు విప్పిన తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఈ పాతాళగంగ నుంచి అటు సైడ్ చూస్తే అవతల సైడ్ ఒక గట్టు మీద ఒక ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఆ గట్టు పైన ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి లింగాల గట్టు అన్నట్టు. అది లింగాల గట్టు, ఇది వచ్చేసి పాతాళగంగ అనమాట. అది ఏపీకి సంబంధించింది, ఇది వచ్చేసి తెలంగాణకి సంబంధించింది. ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే డ్యామ్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇంకా దగ్గరికి వెళ్ళిన వీడియో అయితే ఉంది, మీకు ఇక్కడ thumbnail లో చూపించా కదా, ఈ thumbnail లో ఈ ఈ వీడియోని చూడండి మీరు. మనం అయితే ఆ డ్యామ్ దగ్గర అక్కడ చిన్నగా వాటర్ పారుతుంది కదా, ఒక వాటర్ ఫాల్స్ లాగా అయితే వాటర్ పారుతుంది కదా. మనం అక్కడికి వెళ్ళి ఒక వాటర్ ఫాల్లో మనం ఎలాగైతే ఎంజాయ్ చేస్తామో ఆ విధంగా ఎంజాయ్ చేయడం జరిగింది. మీరు అక్కడ ఆ వీడియో చూడండి, ఇక్కడ thumbnail ఇచ్చా కదా, ఈ thumbnail click చేసి చూసారనుకోండి మన ఛానల్లో ఉంది, అది కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి ఈ డ్యామ్ దగ్గర మొత్తం మనం బాగా ఎంజాయ్ చేసింది ఫుల్ డీటెయిల్స్తో ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది, జనరేటర్లు ఇవన్నీ కూడా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటాయి. అది చూడండి, ఆ వీడియో చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే చూసారు కదా, మనం డ్యామ్ పైకి వెళ్ళడానికి దారి అనమాట. చూసా స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే మనకి డ్యామ్ పైకి వెళ్ళడానికి పర్మిషన్ లేదనమాట. మనం పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి, కానీ ప్రజెంట్ మనకి పర్మిషన్ లేదు కాబట్టి వెళ్ళట్లేదు. ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ట్రై చేస్తాను.
అయితే ప్రజెంట్ వచ్చేసి నేను సాగరశాల దగ్గర అయితే ఉన్నాను అనమాట. దీన్ని సాగరశాల అంటారు. ఆ సాగరశాల ఊరైతే కొంచెం అటు సైడ్ ఉంటుంది. మనకైతే బోట్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. బోట్ అయితే చూసారు కదా, ఈ బోటు ఎవరిదో కాదు, మత్స్యకారులది అని చెప్పా కదా. మా అన్నయ్యే ఒక మత్స్యకారుడు అనమాట. కాబట్టి మా అన్నయ్యదే ఈ బోటు. ఈ బోటు మీద వెళ్ళి అయితే దూరంగా వెళ్ళి వల్ల అయితే వేస్తారన్నమాట. మీకు గత వీడియోలో మీరు చూసినట్లయితే వైజాగ్ కాలనీ వీడియో ఆల్రెడీ షూట్ చేశాను, అది మన ఛానల్లో ఉన్నది. నేనైతే లింక్ ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఈ గట్లో దిగొస్తూ నేనైతే కెమెరా పట్టుకున్నా కదా, నాకు సపోర్ట్ తీసుకోవడానికి లేక నేనైతే ఇక్కడ జారి పడిపోవడం జరిగింది. అయితే మొత్తం
మనం ఫైనల్ గా అయితే ఈ బోట్ లో వెళ్ళాలన్నమాట. ఈ బోట్ లోనే అక్కమ్మ దగ్గరికి వెళ్ళి దర్శించుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఫైనల్ గా అయితే బోట్ లో ఎక్కేసాం అనమాట. బోట్ అయితే మనం చాకరేశాలు చూసారు కదా, చాకరేశాల నుంచి అయితే మనం బోట్ తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు అక్కమ్మ దేవి దగ్గరికి వెళ్ళే జర్నీ అనమాట ఇది మొత్తం కూడాను. ఇక్కడ బోట్ చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి ఏమేమి లొకేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే. తర్వాత ఈ చుట్టుపక్కల లొకేషన్లు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటాయి అనేది ఒకసారి చూడండి. ఇటు సైడ్ చూడండి ఒకసారి, ఇటు సైడ్ మొత్తం ఇది మొత్తం కూడా మంచి లొకేషన్లు అనమాట. ఆ పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ అయితే పడుతూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ చూసారు కదా వెనకాల వ్యూ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి, చాలా బాగుంది కదా. అలాగే మన బోట్ కూడా చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇది ఒక పెద్ద వాటర్ ఫాల్స్ అన్నమాట. ఇది లోపలికి వెళ్తేనే వాటర్ అనేది కనిపిస్తది. ఈ కెమెరాలోని అక్కడ వాటర్ అనేది ఇక్కడ జూమ్ చేయడానికి ఇది గోప్రో కాబట్టి అవ్వట్లేదు. చూసారు కదా, అక్కడ ఒక పెద్ద వాటర్ ఫాల్స్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, మత్స్యకారులు ఇక్కడైతే నివసిస్తూ ఉంటారన్నమాట. ఇది దాదాపు ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో వచ్చేసి, అంటే డ్యామ్ కి రెండు కిలోమీటర్లు డ్యామ్ పైన, అంటే డ్యామ్ బ్యాక్ వాటర్ ఉంటది కదా, బ్యాక్ వాటర్ దగ్గర అయితే వీళ్ళైతే నివసిస్తూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ ఈ ఐలాండ్ కి ఒక పేరు ఉంది, ఆ పేరు వింటే మీరు కూడా విచిత్రంగా అనుకుంటారు. ఈ ఐలాండ్ పేరు వచ్చేసి ఆవులమండు అని అంటారన్నమాట. ఇక్కడ దాదాపు ఎప్పటి నుంచో ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి అయితే ఈ మత్స్యకారులు ఇక్కడే ఉండడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో వైజాగ్ కాలనీ సైడ్ నేనైతే ఒక మత్స్యకారుల గురించి అయితే తీశాను. ఇగో ఈ తమ్నేల్ చూసారు కదా, ఈ తమ్నేల్ లో ఈ తమ్నేల్ ఈ ఐలాండ్ పేరు వచ్చేసి కదలవనం అనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా మత్స్యకారులు ఉంటారు. ఫైనల్ గా akkamahadevi దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ బోట్ కట్టుబడేసి పైకి ఎక్కాలి. అక్కడ చూసారు కదా షిప్ కనిపిస్తుంది. ఇక్కడైతే ఏ ఆపరా. ఈ చుట్టుపక్కల లొకేషన్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ షిప్ అయితే చూడండి, నిజంగా ఇంతకు ముందు వేరే షిప్లు ఉండేవి, ఇది కొత్త షిప్. ఈ మధ్యలో కొంచెం మరి ఎక్కడో తెలియదు, మొత్తానికైతే ఈ srisailam dam దగ్గర అయితే దింపారనమాట దీన్ని. చూడండి షిప్. ఈ షిప్ ఆల్రెడీ ఎక్కడో వేరే దగ్గర ఏదో టూరిజం అక్కడైతే ఉండేదన్నమాట, ఇక్కడికైతే తీసుకొచ్చారు. లోపల సీట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, పర్లేదు ఇదనమాట. ఇది ఒక అక్కడి నుంచి ఇక్కడ రావడానికి దాదాపు ఒక వన్ అవర్ పడుతుంది అనమాట. దీనికైతే వన్ అవర్కి ఎక్కువే పడవచ్చు. చూసారు కదా, సేఫ్టీ సేఫ్టీ జాకెట్లు కూడా ఉన్నాయి అక్కడ. షిప్ అయితే ఇలా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ టూరిజంలోనే తీసుకొచ్చి ఈ టూరిస్ట్ బోట్లో ఈ బోట్లో తీసుకొచ్చి వాళ్ళే గైడ్ అన్నట్టు అనమాట. వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే మొత్తం చూపించి వెళ్తారనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ జనాలు అందరూ కూర్చుంటారు. డ్రైవర్ అని ఇగో ఇక్కడ ఉంటాడు. డ్రైవర్ అని వచ్చేసి ఇగో ఇక్కడ ఇదే డ్రైవర్ సీటు. కాకపోతే మనం పర్మిషన్ లేదు కాబట్టి, అంటే వాళ్ళు లేరు కాబట్టి మనం వెళ్ళకూడదు కాబట్టి వెళ్ళట్లేదు. జస్ట్ మీకు ఇలా చూపించేస్తున్నాను. ఒకవేళ వాళ్ళు ఉంటే మనకైతే పంపిస్తారన్నమాట. వెళ్ళి ఆ సీట్లో కూర్చొని అవన్నీ చూపించవచ్చు మీకు బాగా క్లియర్గా. కానీ ఇక్కడ నుంచి కూడా మీకు అయితే క్లియర్గా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, ఇదన్నమాట.
సో ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా అయితే akkamahadevi దగ్గరికి అయితే వచ్చేసాం కదా. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది. నేచర్ని అయితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ నుంచి.
ఏంటబ్బా ఎవరు లేరు అని చూస్తున్నారా? అందరూ పైన ఉన్నారు. ఇక్కడైతే ఇలాగే ఉంటుంది. ఒక షిప్పు జనాన్ని తీసుకొస్తారు. ఒక బోట్ ఉంది కదా, ఆ బోట్ జనాలు తీసుకొచ్చి మొత్తం అక్కడ దర్శించుకున్న తర్వాత మళ్ళీ ఇంకో బోట్ వస్తూ ఉంటుంది. అంటే అందరూ ఒకసారి పెద్ద గుంపులాగా వచ్చకుండా ఒకటి రెండు షిప్లు అయితే వచ్చి వాళ్ళు దర్శించుకున్న తర్వాత ఇంకో షిప్ వస్తూ ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది కొండ కొండల్లోనే పెరుగుతాయి ఇవి. బండకోళ్ళు అంటారు దీంట్లో. చాలా బాగుంటాయి ఇవి. అంటే కొంతమంది మాత్రమే తింటారు, అందరూ తినరు దీంట్లో. మామూలుగా మన బండకోడి మాంసం అని చెప్పేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటారు, కానీ పెద్దగా ఈ బాయిలర్ కోళ్ళు ఇవే తింటారు ఎక్కువ.
అమ్మవారి విగ్రహాన్ని శ్రీశైలం గర్భగుడిలో పెట్టారు. చేసుకుని వాస్తవానికి ఆ తల్లి పేరు మహాదేవి. అందరూ సోదర బంధు అక్క అక్క అని పిలవడం akkamahadevi బిరుదిచ్చి సత్కరించారు. దాదాపు eight hundred years back twelfth century ఆ తల్లి కర్ణాటక రాష్ట్రం నుంచి కాలినడకన ఇక్కడ నడిచొచ్చి ఈ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు akkamahadevi.
ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వరుడు శివలింగాకారంలో దర్శనం ఇచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెళుతున్నాం. శ్రీశైలం జ్యోతిర్లింగాన్ని వేల రూపాయలు అభిషేకం చేసుకుంటాం. ఈ కేవ్స్ లోపల ఉన్న శివలింగానికి ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే నిత్యం కూడా అభిషేకం జరుగుతూనే ఉంటుందండి. ఎక్కడో కొండల పైనుంచి వచ్చింది వాటర్, డ్రాప్ డ్రాప్ వాటర్ పడితే శివలింగం మీద మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. ఇదివరకు ధారాపాతంగా పడే ఇప్పుడు వచ్చేసి డ్రాప్ డ్రాప్ పడుతుందండి. ఆ తల్లి కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేసి, మీకు కదలివనం చెప్పాను కదండి, కదలివనం. కదలివనంలో శివుని ఒక జ్యోతి రూపంలో ఎక్కువైపోయిందండి akkamahadevi. మరి కేవ్స్ ఏర్పడి వన్ ల్యాక్ ఇయర్స్ ఓల్డ్ అండి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చెప్పింది, ఈ రోజు కాదు. ఈ గుహలు ఏర్పడి లక్ష సంవత్సరాలు దాటిందంటండి. అమ్మవారు తపస్సు చేసింది దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం. మీరు తిరుపతిలో న్యాచురల్ చూడండి, రాతిశిలాతనం ట్వంటీ త్రీ ఫీట్స్ అండి, అదే చాలా పెద్దని చెప్తారు. ఇక్కడ చూడండి వన్ ట్వంటీ ఫీట్స్ ఎంత ఉంటుంది, థర్టీ ఫీట్స్ విడుతుంటుందండి. భౌగోళిక అద్భుతంగా చెప్తారు. ఇవన్నీ కూడా తపస్థలాలండి. మనం లోపల కేవ్స్ లోపల సెవెంటీ ఫీట్స్ పై వాకం డెబ్బై అడుగులు నడుస్తాం. యాభై అడుగులు నార్మల్గా ఉంటుంది. ట్వంటీ ఫీట్స్ బెండే వెళ్ళాలి, సైడ్గా వెళ్ళాలండి. లోపల ఈ హైట్లో శివలింగం ఉంటుంది. శివలింగానికి ఫోర్ హ్యాట్ మూడు సార్లు నిదానంగా ఆంచి దండం పెట్టుకుని మన మనసులో మాట చెప్పుకుని అది రెండు బయటకు వస్తామండి. లోపల చీకటిగా ఉంటుంది, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. అవకాశం ఉన్నందరూ లోపలికి వెళ్ళాక దయచేసి ఎవరు మాట్లాడొద్దు. ఎందుకంటే ఎంతోమంది తపస్సు చేసుకునే స్థలాలు ఇవన్నీ కూడా సూక్ష్మ శరీరంతో ఉంటారు. లోపలికి వెళ్ళాక మనసులో పంచాక్షరి మాత్రం ఓం నమః శివాయ చెప్పుకుందాం. బయటకు వచ్చాక మాట్లాడుకోండి, ఫోటోలు తీసుకోండి, దర్శనాలు చేసుకోండి. కదలివన గురించి ఒక మాట చెప్తానండి. మహారాష్ట్ర పూనా నుంచి వచ్చారు దత్తాత్రేయ స్వామి శిష్యులు, వాళ్ళతో పాటు మేము వెళ్ళాం. నైట్ పదకొండు ఆ ప్రాంతంలో చంద్రుడు భూమి నుంచి పైకి వస్తున్నాడు. ఎరుపు కాషాయం దగదగ మండుకుంటాయి. ఎంత వైశాల్యం అంటే ఆ పర్వతం కంటే పెద్ద కనిపిస్తుందండి చంద్రుడు ఆకృతి సైజు. భూమిని తాగి అట్లా కనిపిస్తుందండి. అందరం కూర్చున్నాం. తెల్లారిపోయింది. ఉదయం ఏడు గంటలు చూస్తే సూర్యుడి పక్క చంద్రుడి పక్క చాలా దగ్గరగా కనిపిస్తున్నారండి కదలి వనంలో. ఏంటంటే మన బాడీలో సెంటర్ పాయింట్ నాభిస్థానం, భూమండలానికి సెంటర్ పాయింట్ శ్రీశైలం అండి. అందుచేత మాకు అంత దగ్గరగా కనిపించినాయి అన్నమాట. నా అనుభవం మీకు చెప్పాను. ఓకేనండి. అందరూ కూడా సెల్ ఫోన్ లైట్లు ఆన్ చేసుకోండి, టార్చ్ లైట్.
ఫ్రెండ్స్ లోపలికి వెళ్ళి అయితే శివలింగాన్ని దర్శించుకొని రావాలి. బయట అక్కమ్మదేవి ఉంటది, లోపల అయితే శివలింగం ఉంటది. శివలింగాన్ని దర్శించుకొని రావాలన్నమాట. ఖచ్చితంగా లైట్లు అయితే కావాలి లోపలికి వెళ్ళడానికి. చాలా చీకటిగా ఉంటది, అలాగే ఇవి గబ్బిలాలు అవి ఉంటాయి అన్నమాట. చాలా కష్టం. రండి వెళ్దాం లోపలికి. ఎలా ఉందన్న లోపల?
లోపల చాలా బాగుంది.
ఓకే ఓకే, బాగా అనిపించిందా?
చిన్న శివలింగం ఉంది. చాలా బాగా అనిపించింది.
కొంచెం భయం వేసినట్టుంది.
ఏ ఏం లేదు ఏం లేదు.
ఏం లేదా?
భక్తిగా వెళ్తే చాలా ఏం కాదు.
ఓకే, ఏం కాదు. ఓకే ఓకే అన్న.
ఋషిమునుల తపస్సు చేసే జాగా ఇది akkamahadevi.
ఆహా. Okay, మొత్తం తిరిగి వచ్చారా?
నేను కర్ణాటకలో తిరిగి వచ్చాను.
ఓకే, శ్రీశైలం వెళ్ళారా? శ్రీశైలం దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చారు.
వెళ్ళి వెళ్ళిన వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత ఇక్కడ.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you.
ఫ్రెండ్స్ చూసారు కదా, లోపల అయితే చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. అయితే మనం ఇందాక షిప్ గురించి మాట్లాడాం కదా, ఆ షిప్లో వచ్చిన జనాలు అనమాట వీళ్ళందరూను. వీళ్ళేంటంటే ఈ షిప్ జనాలు మొత్తం అందరూ లోపల దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకో షిప్ అయితే బయలుదేరుతూ ఉంటుంది అనమాట. అయితే వీళ్ళందరూ ఇట్లా లైన్లో ఎందుకు నించున్నారంటే, ఒక యాభై ఫీట్లు అయితే మనం నడిచి రావడానికి మనం ఎంత హైట్ ఉన్నామో అంత హైట్ నడిచి రావచ్చు. కానీ ఒక ట్వంటీ ఫీట్స్ మాత్రం ఇలా ఒంగోయి నడిచి వెళ్ళాలి. చిన్న గ్యాప్ ఉంటుంది, ఒక మనిషి వెళ్ళి వచ్చేలాగా మాత్రమే ఉంటుంది. కాబట్టి వీళ్ళైతే దర్శించుకోవడానికి ఇద్దరిద్దరు మాత్రమే వెళ్ళాలి కాబట్టి ఇద్దరిద్దరు వెళ్ళి వస్తున్నారనమాట. కాబట్టి మనం వాళ్ళు వచ్చే వరకు మనం వెయిట్ చేసి మళ్ళీ ఇంకో ఇద్దరు వెళ్ళాలి. ఇప్పుడైతే ఈ షిప్పు జనాలందరూ వెళ్ళిపోతున్నారు, మనం అయితే తర్వాత నెక్స్ట్ వెళ్ళాలి. చూసారు కదా ఎంత చీకటిగా అయితే ఉందో.
ఇది ఎవ్వరు లేరు లోపల కూడా. అంటే టూరిస్టులు తీసుకొస్తే గైడ్ ఉంటాడు, కానీ ఇక్కడ గైడ్ కూడా లేడు.
అమ్మ బ్యాగ్ ఇక్కడ వదిలేదా మామ?
చాలా అంటే చాలా భయంకరంగా ఉంటది. ఇప్పుడు ఎవరు లేరు. చిన్న నిజంగా చాలా భయం వేస్తుంది నాకైతే. చాలా భయంకరమైన ప్లేస్ నిజంగా. లోపలైతే ఇట్లా ఉంది, ఇంకా లోపలికి వెళ్ళాలి. చూసారు కదా ఎలా ఉందో. ఇటు సైడ్ ఒకటి ఉంది, కానీ ఇటు సైడ్ ఏం లేదు. ఇటు సైడ్ మాత్రమే శివలింగం ఉంటుంది అనమాట. ఇటు సైడ్ వెళ్ళాలి మనం. నెమ్మదిగా రారా, జాగ్రత్త తగులుకుంటాయి. అదిగో చూసారా శివలింగాన్ని. శివయ్య అయితే శివయ్యను ఒక్కొక్కరే దర్శించుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మంది వెళ్ళలేము కాబట్టి. అది కూడా ఒక సైడ్ అవుట్ అని వెళ్ళాలి. చూసారా లోపల ప్లేస్ మొత్తం ఈ విధంగా ఉంటది. ఇక్కడైతే శివయ్య ఉన్నాడు చూసారా, శివలింగం. నిజంగా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నా, మన సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి. మీ అందరి గురించి నేనైతే శివయ్యని మొక్కుతున్నాను. తండ్రి మా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి, వాళ్ళకి మంచి లాభాలు చేకూర్చాలి. అలాగే నా ఛానల్ కూడా ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువగా డబ్బులు రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు చేసినా డబ్బుల కోసమే కాబట్టి శివయ్యకే చెప్పాను. ఖచ్చితంగా మనకి ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంకా ఎక్కువసేపు ఉంటే నడుము పట్టేస్తుంది కాబట్టి తొందరగా వెళ్ళాలి, లేకపోతే కష్టం. శివయ్యని అయితే మరొకసారి దండం పెట్టుకుందాం.
ఇదేనా?
ఓకే
ఉన్నాడా? ఇంకా ఉన్నాడా? సెకండ్ బోట్ వచ్చిందా? అయిపోయింది. నేను బయటకు వచ్చేసిన.
అన్న, ఇక్కడ లావుగున్నోళ్ళు ఎట్లే ఎట్లా పడతారన్నా?
కష్టమే ఇక్కడ. నా నేనైతే చాలాసార్లు వెళ్ళాను, ఏం కాదు.
నువ్వు వెళ్ళిపోతావు.
నేనైతే వెళ్ళిపో నేనైతే చాలాసార్లు వెళ్ళాను.
పో వెళ్ళు.
ఒక్క మనిషి వెళ్తాడు లోపలికి. చూసారు కదా, ఒక అరవై కేజీలు అరవై ఐదు కేజీలు మాత్రమే అంత మనిషి మాత్రమే వెళ్తాడు. ఒక ఎనభై తొంభై కేజీల మనిషి అయితే వెళ్ళలేడు, ఎందుకంటే అంత చిన్న గ్యాప్ ఉంది. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్.
ఈశ్వరుడు ఆ తల్లి గురుగారు ఉపదేశం కోసం వెళ్ళి కొలుస్తారు. వాళ్ళు ప్రతిరోజు.
ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ షూట్ చేసుకున్నాము, లోపల శివుణ్ణి దర్శించుకున్నాము. అలాగే స్వామీజీ పైన ఉంటాడనమాట. ఆ స్వామీజీని చూపించడానికి ఇప్పుడైతే మనం పైకి వెళ్తున్నాము. అలాగే పైన ఆశ్రమం కూడా ఉందన్నమాట. అప్పుడు ఒకప్పుడు స్వామీజీ ఉండేటోడు, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన కూడా తపస్సు చేసి చేసి చనిపోయాడు అన్నమాట. ఆ స్వామీజీ తపస్సు చేసింది, అలాగే ఆ స్వామీజీ ఆశ్రమం ఇవన్నీ చూద్దాం ఫ్రెండ్స్. మనం ఫైనల్గా అయితే స్వామీజీ ఆశ్రమానికి అయితే వచ్చామన్నమాట. స్వామీజీ ఇక్కడే తపస్సు చేశాడు.
సో చూసారు కదా, త్రిశూలం పట్టుకొని స్వామీజీ కనిపిస్తున్నారు కదా. ఆ స్వామీజీ అయితే ఇక్కడ తపస్సు చేసి చేసి ఒక నాలుగు వందల సంవత్సరాల కిందట అయితే చనిపోయడం జరిగిందంట. అయితే ఇక్కడ ప్రజెంట్ ఈ స్వామీజీకి భక్తుడు ఇప్పుడున్న ప్రజెంట్ స్వామీజీ ఇక్కడైతే చిన్న హౌస్ని అయితే నిర్మించుకున్నాడు. ఒకప్పుడు ఇది హౌస్ ఏమీ కాదనమాట, ఒక సొరంగం లాగైతే ఉండేది. ఆ సొరంగం కింద ఒక్కసారి కనిపిస్తే చాలన్నట్టు akkamahadevi కోసం తపస్సు చేస్తూ ఆయన అయితే మరణించడం జరిగింది. లోపలైతే చూసారు కదా, ఆ స్వామీజీ విగ్రహం అయితే ఉంటదన్నమాట. మనకి ప్రజెంట్ ఉన్న స్వామీజీ అయితే లేడు, ఆయనకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి దగ్గరున్న సిటీకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. చూసారు కదా ఆయన పాదాలు అనమాట ఇవన్నీ కూడా. అయితే మనకి ప్రజెంట్ ఉన్న స్వామీజీ ఇక్కడే వండుకుంటూ ఇక్కడే ఉంటాడనమాట. తపస్సు అలాంటివి ఏం చేయడు, కానీ ఇక్కడే ఆ స్వామీజీని పూజిస్తూ ఇక్కడే ఉండి ఇక్కడే వండుకొని తింటాడనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇది ప్రజెంట్ ఇలా ఉంది, కానీ ఒకప్పుడైతే ఇది పెద్ద సొరంగం లాగా అయితే ఉండేది. ఆ సొరంగం కింద తపస్సు చేస్తూ ఉండేటోడు అనమాట పెద్ద స్వామీజీ.
ఒక విగ్రహం రూపంలో అయితే కట్టారనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే కట్టారు. ఆయన తపస్సు చేసి చేసి అలాగే చూసారు కదా ఈ స్వామీజీని, తర్వాత ఈ అక్కమ్మదేవి స్టోరీ ఇవన్నీ చూసారు కదా. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.